ఆగస్ట్ ఇరవై ఆరు శ్రీకృష్ణుని జన్మాష్టమి ఆ రోజు రాత్రి పదకొండున్నర నుంచి పన్నెండు మధ్యలో రాత్రి రక్షాపురం మెయిన్ రోడ్ అంటే చంద్రాయన్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఒక ఇరవై బండ్ల మీద అంటే బండికి ఒక మనిషి వేసుకోండి చాలు పోని ఇద్దరు వద్దు ఇద్దరు వేసుకుంటే నలభై మంది ఒకళ్ళని వేసుకుంటే ఇరవై మంది దుండగులు ఎంఐఎం వాళ్ళు వచ్చి ఆ రక్షాపురం మెయిన్ రోడ్డు చౌరస్త మీద అమ్మవారి గుడి ఉంది ఊరి పొలిమేర దేవత గుడి అలా రెండు విగ్రహాలు ఉంటాయి జంట విగ్రహాలు ఒకటి భూలక్ష్మి అమ్మవారు ఒకటి నల్లపోచమ్మమ్మవారు ఒక పెద్ద బండరాయి తోటి ఆ తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళి ఎంఐఎం దుండగులు అమ్మవారు భూలక్ష్మి తల విరగొట్టేసి ఇంకొక అమ్మవారిని నడుము దగ్గర నుంచి విరగొట్టేసి ఆ రాయి అక్కడ పడేసి వెళ్ళిపోయారు ఆ వెళ్ళిపోయే వాళ్లకు మనం ఇంత హోంగార్డ్లు పోలీసులు మన సంరక్షణకున్నారు అని మనం మభ్యపడుతూ ఉంటాం కానీ ఆజం అనే ఒక హోంగార్డ్ డ్రైవర్ పెట్రోలింగ్ వెహికల్ డ్రైవర్ వీళ్లను సురక్షితంగా అక్కడి నుంచి తరలించేశాడు తమాషా ఏమిటి అంటే ఇది కేవలం ఒక యాభై గజాల దూరంలో మాత్రమే ఉంది రక్షాపురం పోలీస్ స్టేషన్ కి యాభై గజాల దూరంలో ఉంటే గుడి పక్కననే మూడు కెమెరాలు ఉన్నాయి ఎంఎంఏంఏ జ్యువెలర్స్ ముందు కూడా ఓ కెమెరా ఉంది ఈ దుండగులు పరిగెత్తుకుంటూ వెళ్ళి యాజమని హోంగార్డ్ డ్రైవర్ వాళ్ళని తరలిస్తే వాడు ఎంఏ జ్యువెలర్స్ సందులో నుంచి వెళ్లిపోయారు వాళ్ళు ఎంత అరాచకాన్ని పెట్టుకొని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒక పిచ్చోడ్ని తీసుకొని వచ్చి ఎంత నిర్దాక్షిణ్యం చూడండి పిచ్చోడ్ని తీసుకొచ్చి నిజంగా వాడు పిచ్చోడే అనుకోండి ఆ తల్లి ఏడుస్తోంది ఏడ్చే తల్లికి హిందూ తల్లి ముస్లిం తల్లి ఉండవు ఇక్కడ ఆ తల్లి ఏడుస్తోంది పిచ్చోడు నా కొడుకు వాడు ఏం చేయగలుగుతాడని నిజమే కదా అంటే పిచ్చోడు ఇంత పర్ఫెక్ట్ గా అడ్రస్ ఎత్తుక్కొని ముందు ఉన్న షాపులు ఏమి పగలగొట్టకుండా చాలా తెలివిగా ఏదో ఒక చోట ట్రైనింగ్ వచ్చినట్టుగా వాడు తాళం మాత్రమే పగలగొట్టి వాడితో పాటు ఇంకొక ఏడు మంది ఉన్నారని నేను ఒప్పుకున్నారు ఈ ఏడు మంది తలకాయలు పగలగొట్టకుండా చూడండి ఆ పిచ్చోడికి ఎంత చక్కటి ట్రైనింగ్ ఉందో మరి పాపం అమ్మవారి గుడిలోకి వెళ్ళి కేవలం అమ్మవారి విగ్రహాలను మాత్రమే తుణ తుణుకలు చేసి లోపల దేవాలయాన్ని కూడా ఏమీ చెయ్యకుండా ఎవరిని కొట్టకుండా ఆవేశంగా తనను తాను కొట్టుకోకుండా ఆ రా అక్కడ నీటుగా పెట్టేసి ఆ పిచ్చోడు వెళ్ళిపోయినాడు అంటే వాళ్ళు మనను పిచ్చోళ్ళనుకుంటున్నారా హిందువులు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా ఇది వినేవాళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా అనే వాళ్ళు నమ్మగానికి చప్పట్లు కొట్టాలి నిజంగా సరే ఈ పరిస్థితి ఇలా ఉండగా నిన్న మేమందరము ధర్నాకు దిగాం ధర్నాకు దిగే వేళ్లకు రాత్రి నాకు ప్రత్యేకించి ఒక్క చుక్క మంచినీరు కూడా తాగకుండా రామనామం చేస్తూ నాకు తెలిసి నిన్న చాలా మంది మీడియా అన్నదమ్ములు అక్కడికి వచ్చి తీసుకోవడం జరిగింది మీరు జీలో చూసినా వేరే వాటిల్లో చూసినా కనిపిస్తుంది కేవలం పొద్దున్న నుంచి నేను అమ్మవారి నామస్మరణ చేస్తూ మధ్యాహ్నం నుంచి భజన చేయిస్తూ రామనామం చెప్తూ కూర్చున్నాను అక్కడ ఆరింటి వరకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అని అంటే ఎందరో మహానుభావులు వీళ్ళు ఎప్పుడు పట్టుబడరు అసలు ఇదంతా చేయించిందే అక్కడ లోకల్ కార్పొరేటర్ మిర్జా ముస్తఫా బేగ్ ఈ మహానుభావుడు పోలీసుకి కంప్లైంట్ ఇస్తాడు చూసుకోండి ఇది రెండు పేజీల కంప్లైంట్ మీకు నేను చూపిస్తాను రెండు పేజీలు పక్కన పక్కన దయచేసి ఈ కంప్లైంట్ ని చూడండి మీరు ఈ కంప్లైంట్ లో ఒక అద్భుతమైన రెండు మూడు వాక్యాలు ఉన్నాయి నేను చదివి వినిపిస్తాను రెండు వాక్యాలు ఐ ఫర్మ్లీ బిలీవ్ దట్ దిస్ అటాక్ వాజ్ ప్రీమిడియేటెడ్ అండ్ ఆర్కెస్ట్రేటెడ్ బై మాధవీలత హూ అలాంగ్ విత్ మహేష్ మహేష్ అంటే ఎవడు పాప పిల్లాడు ఆ గుడి పునర్నిర్మాణంలో కష్టపడి అమ్మవారిని సొంత బిడ్డలాగా చూసుకుంటూ రోజు వెళ్ళి దీపం పెట్టి పూజ చేసుకొని వస్తాడు అబట్టి అటువంటి వ్యక్తి నేను అండ్ అదర్స్ ఇన్సైటెడ్ ది మాబ్ టు క్యారీ అవుట్ దిస్ అన్లాఫుల్ యాక్ట్ ఏమిటి ఈ దిస్ అన్లాఫుల్ యాక్ట్ అన్నింటికి జరిగింది అతని అతని ప్రకారం ఈ కార్పొరేటర్ గారు ఎంఐఎం కార్పొరేటర్ గారు గొప్పతనానికి చూడండి ఐ ఆమ్ రైటింగ్ టు ఫార్మలీ బ్రింక్ యువర్ అటెన్షన్ ఏ సీరియస్ ఇన్సిడెంట్ దట్ అక్కడ అట్ మై రెసిడెన్స్ అరౌండ్ వన్ థర్టీ పిఎం మిట మధ్యాహ్నం వన్ థర్టీ పిఎం కి చుక్క నీరు లేకుండా ఎండలో కదలకుండా కూర్చొని అక్కడ ఉన్న హిందువులని కూడా చెప్పాను నేను ఇలాంటిది ఏదో విధవ వీళ్ళు మొదలు పెడతారని తెలిసే నాకు మీరందరూ నాయన హిందువులైన ప్రతి ఒక్కడు కూర్చోవాలి అక్కడ అని వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళతో కూడా రామనామం చేయించారు అసలు మీరు ఈ రోజు దాకా ఒక ధర్నా రామనామం చేస్తూ ధర్నా చేయడం మీరు ఎక్కడ చూసారు ఎక్కడ విన్నారో చెప్పండి అంత శాంతియుతంగా హైందవ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని పట్టుకొని చేయిస్తుంటే నేను మాబుతో కూర్చొని ప్లాన్ చేసి అమ్మవారి గుడి పగలగొట్టిన బాధలో మేము ఉంటే అతని ఇంటి మీద దండయాత్ర చేయించానా అతని ఇంటి మీద దండయాత్ర చేయించాలంటే ఈ రోజు ఎందుకు చేస్తే ఏం లాభం ఉందండి ఆ ఇంటిని పోలింగ్ బూత్ కింద పెట్టుకున్నాడు ఆ వ్యక్తి కింద పెట్టుకొని ఆ రోజు రోజు ఎలక్షన్ తెలిసిందే అందరికీ సత్యం ఆ ఇంట్లోనే పెట్టుకొని తలుపులు మూసేసి పోలీస్ బందోబస్తు కూడా లేకుండా ఏ వీళ్ళకు గుతుకుంటూ కూర్చున్నారు రిడ్డింగ్లు చేసుకుంటూ వాళ్ళు ఆ రోజు ఆ ఇంటికి నేనేం చేయలే అంటే వీళ్ళ దురాగతాలు అంతం లేకుండా అయిపోతుంది ఎందుకు ఈ దురాగతాలు వాళ్ళు చేస్తున్నారు సింపుల్ ఫాతిమా కాలేజ్